నమస్తే. కేరళ రాష్ట్రంలోని పలై అనే ప్రాంతంలో క్రైస్తవ జనాభా అధికంగా గల ఒక ప్రాంతంలో చర్చి పరిసర ప్రాంతాల్లో చర్చి నిర్వాహకులు కొన్ని నిర్మాణాల కోసం తవ్వకాలు జరుపుతుంటే అక్కడ ఒక పురాతన ఆలయం అవశేషాలు, శివలింగం బయటపడడం జరిగింది. వెంటనే చర్చి నిర్వాహకులు స్థానికంగా ఉన్న హిందువులను పిలిపించి దాన్ని చూపిస్తే అక్కడ హిందువులు సాధారణంగా చేసే ప్రక్రియ కొంత పూజ అది చేస్తున్న క్రమంలో చర్చి నిర్వాహకులు ఒక కీలక ప్రకటన చేశారు. మేము ఈ స్థలంలో బయటపడ్డ ఈ పురాతన ఆలయానికి సానుకూలంగా ఈ స్థలాన్ని హిందువులకు అప్పగించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చర్చ్ ప్రకటన జారీ చేసింది. ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. దీని ప్రకంపనలు కాశీలో మొదటగా ప్రారంభమయ్యాయి. కాశీలో కొందరు హిందువులు ఈ వార్త మీడియాలో వచ్చిన తర్వాత కేరళ పలై చర్చి యొక్క సానుకూల దృక్పథాన్ని కాశీలోని ముస్లింలు కూడా చేస్తే బాగుంటుంది, కాశీ జ్ఞానవాపి సమస్యకు పరిష్కారంగా కేరళ చర్చి మనకు ఈరోజు చూపించింది అని చెప్పి హిందువులు కాశీలో మాట్లాడడం, దానికి అనుకూలంగా కొంతమంది ముస్లింలు కూడా మీడియా ముందుకు వచ్చి నిజంగానే ఇది మంచి పరిణామం, ఈ విషయంలో ముస్లిం సమాజం కూడా కేరళ చర్చిని అనుసరించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే దేశంలో ఒక సానుకూల వాతావరణం నిర్మాణం అవుతుంది. ఎక్కడైతే హిందూ దేవాలయాల అవశేషాలు కనుగొనబడ్డాయో ఆ స్థలాలను హిందువులకు అప్పజెప్తే ఇంకా దేశంలో సమస్యనే ఉండదు. కాబట్టి ఈ కేరళ పలై చర్చి ఇచ్చిన ఈ మంచి సందేశాన్ని భారత ముస్లిం సమాజం ఏ విధంగా స్వీకరిస్తుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.